Hi friends.
Hi guys, welcome.
Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా ఇక్కడ వచ్చేసి paneer curry అయితే మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇది ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో అయితే చూసే ఉంటారు. బ్లింకిట్లో అయితే నేను ఆర్డర్ చేశాను, సూపర్గా వచ్చింది. పన్నీర్ అయితే చాలా టేస్ట్ ఉంది, ఒకసారి అయితే మీరు చూసేయండి. ఇంకా ఇక్కడ కర్రీ వచ్చేసి నేను మా హస్బెండ్ కలిపి అయితే First time try చేస్తున్నాం, అందుకని చెప్పేసి అయితే యూట్యూబ్లో అలా చూసి ట్రై చేస్తున్నాం. నెక్స్ట్ అయితే పొయ్యి మీద కళాయి పెట్టేసి దాంట్లో అయితే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇవి పన్నీర్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకున్నాం అనుకోండి కర్రీ అయితే చాలా బాగుండిద్ది. అండ్ అలాగే మనకి క్రిస్పీగా వస్తాయి. కర్రీ అనేది కొంచెం తిక్కగా అయిపోయినట్టు అనిపించకుండా పీసెస్ అలాగా నీట్గా ఉండిద్ది. అందుకని చెప్పేసి అయితే ఫ్రై చేసుకుందామని పన్నీర్ పీసెస్ అన్నీ అయితే నేను వేసేస్తున్నాను. ఇక్కడ దీంట్లో ఫ్రై మొత్తం పన్నీర్ పీసెస్ అన్నీ యాడ్ చేశాకైతే ఒకసారి మొత్తం ఆయిల్లో కలిపేస్తున్నాను. దీంట్లోనే కొంచెం అంత పసుపు అలాగా వేసేస్తున్నాను. పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి పన్నీర్ పీసెస్ కూడా నీట్గా మనకి కనిపిస్తాయి, అంటే వైట్గా అనిపించకుండా. అండ్ అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అంటే పన్నీర్ ముక్కలకైతే మంచిగా సాల్ట్ అనేది అయితే పడుతుంది. మనం ఒక్కొక్క పీస్ తిన్నప్పుడు కూడా మనకి సాల్ట్గా మంచిగా కారంగా కూడా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి అయితే ఇలాగా లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది అంటే మనకి గోల్డిష్ బ్రౌన్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఒక బౌల్లోకి వాటర్ అయితే కూల్ వాటర్, నార్మల్ వాటర్ అయితే తీసుకొని రూమ్ టెంపరేచర్ ఉన్న వాటర్ని ఈ పీసెస్ ఉన్నాయి కదా మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ని, వీటిని అయితే దాంట్లో వేసుకున్నాం అనుకోండి, అంటే ముక్క అనేది విరిగిపోకుండా పీస్ కరెక్ట్గా అలాగా ఉండిపోతుంది. నేను కూడా ఇది యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. ఈ టిప్ కూడా యూట్యూబ్లోదే. ఆల్రెడీ నేను ఇంకా పక్కన ఫోన్లో అయితే పెట్టుకొని చూస్తూ ఇది మీకైతే నేను చూపిస్తున్నాను. ఇంక ఇలాగా ఒకసారి కలిపేసుకొని అలాగా ఒక 10 మినిట్స్ అంటే మనకి గ్రేవీ రెడీ అయిపోయేలోపు అలాగా ముక్కలు అనేది కూల్ అయిపోతుంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరే కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. దాంట్లోనే తాలింపులు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ వచ్చేసి అంటే నిలువులా కాకుండా అయితే నేను మిడిల్కి కూడా కట్ చేసుకున్నాను, అంటే చిన్న చిన్న పీసెస్ లాగా. గ్రేవీకి ఇలాగైతే చాలా బాగుంటాయి, లైట్ టేస్ట్ వస్తా అందుకని. ఇంక ఇవి కూడా కొంచెం గోల్డిష్ బ్రౌన్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకొని దీంట్లోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం అనుకోండి తొందరగా ఫ్రై అవుతుంది. ఇంకా నెక్స్ట్ అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే మనం ఇలాగ ఫ్రైలో వేస్తే ఫస్టే ఈ స్మెల్ అనేది పచ్చివాసన పోతుంది. అందుకని చెప్పేసి ఫస్టే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అయితే వేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి 2 టమాటాస్ అయితే తీసుకున్నాను. ఇవి తీసుకొని మొత్తం అంటే సన్న పీసెస్లా కట్ చేసి ప్యూరీ లాగా అయితే చేస్తాను. అప్పుడు గ్రేవీ అనేది మనకి నీట్గా ఉండిద్ది. మీకు కావాలనుకుంటే దీంట్లోనే కొన్ని జీడిపప్పు కూడా వేసి మిక్సీ అయితే పట్టేయచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కర్డ్ అయితే యాడ్ చేశాను. అంటే ఇంట్లో తోడు పెట్టిందే ఉండిద్ది కదా పెరుగు అయితే, ప్యాకెట్ పెరుగున్నా పర్లేదు, అదైనా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, ఆల్రెడీ పన్నీర్ పీసెస్కి అయితే వేసాం కదా, ఇంకా అలాగే కారం కూడా వేసి ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి జీలకర్ర పొడి అండ్ అలాగే ఇక్కడ కొంచెం చికెన్ మసాలా ఉంటే నా దగ్గర అదైతే నేను వేస్తున్నాను. హోల్ గరం మసాలా పౌడర్ ఉన్నా కూడా అది కూడా వేసుకోవచ్చు కొంచెం, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే కొంచెం ఉంది అని చెప్పేసి అయితే వేసాను. వేసి కొంచెం మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు అయితే గ్రేవీ దగ్గర పడేంత వరకు అలాగ ఉంచేయాలి. అండ్ నెక్స్ట్ ఇంకా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అయితే పన్నీర్ పీసెస్ని అయితే మనం వాటర్తో ఉంచాం కదా, మొత్తం ఆ వాటర్తో వేసేసుకోవాలి. ముందే మనం వాటర్ అయితే తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ తీసుకున్నాం అనుకోండి మనకి ఆ గ్రేవీ లాగా రాకుండా మనకి లూజ్ లూజ్ వాటర్ లాగా అయితే వస్తుంది. అందుకని చెప్పేసి తక్కువ వాటర్ తీసుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా ఇక్కడ ఇలాగ గ్రేవీ దగ్గర పడ్డాకైతే 2 పచ్చిమిర్చి అండ్ అలాగే కసూరి మేతి కొత్తిమీర అయితే వేసుకొని కలిపేసుకోవాలి ఒకసారి మొత్తంగా. ఇంకా మొత్తం మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి గ్రేవీ చూస్తున్నారు కదా ఎంత థిక్గా సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేసేయండి. ట్రై చేసి కన్ఫామ్గా నాకు కామెంట్ అయితే చేయండి. Bye friends.